శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మంత్రి సత్యకుమార్ యాదవ్, ధర్మవరం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరీష్ బాబు వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన అసత్య, దారి తప్పిన అనుచిత వ్యాఖ్యలను ధర్మవరం బీజేపీ నాయకులు స్థానిక ఎన్డీఏ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తీవ్రంగా ఖండించారు. బీజేపీ నాయకులు పోరుగుంట రాజు, రమేష్, బిల్లే శ్రీనివాసులు, పోతుల నాగేపల్లి లక్ష్మీనారాయణ, రాధమ్మ, నారప్ప, వరలక్ష్మి తదితరులు మాట్లాడుతూ మంత్రి సత్యకుమార్ యాదవ్, హరీష్ బాబు అవినీతి జీవితంలో చేయని నాయకులు. వారిపై ఆరోపణలు చేస్తే దానికి ఆధారాలు చూపే దమ్ము వైసీపీ నాయకులకు ఉంటే నిరూపించాలన్నారు. నిరూపిస్తే వారే ప్రజల ముందు నిలబడి బేషరతుగా క్షమాపణ చెప్పి గుండుగీయించుకుంటామని, లేదంటే వైసీపీ చేసిన ఆరోపణలకు వారు ఎదుర్కొనాల్సిన పరిణామాలు తీవ్రమై ఉంటాయని హెచ్చరించారు. వైసీపీలో కొత్త బిచ్చగాళ్లుగా చేసిన కొందరు నాయకులు మంత్రి సత్యకుమార్ యాదవ్, హరీష్ బాబులపై చేయి దాటేలా మాట్లాడితే ఇక భరించేది లేదని వారు స్పష్టం చేశారు. చందమూరి నారాయణ రెడ్డిని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, ఒక మగ్గంతో రోజు బతుకు తెరువు చూసుకునే స్థితి నుంచి అకస్మాత్తుగా కోట్లాది రూపాయల ఆస్తులు ఎలా వచ్చాయో ధర్మవరం ప్రజలకు తెలియదనుకుంటున్నావా? నీవు కట్టిన పెద్ద భవంతి కబ్జా భూమి కాదా? ప్లాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో ప్రజలను బెదిరించి తక్కువ ధరల్లో భూములు దోచుకున్న నీ భూదందాలు ప్రజలకు తెలియవా అంటూ బత్తలపల్లి ఆర్డీ ఆసుపత్రిలో పరిసరాల్లో పోతిగుంట ప్రాంతాల్లో జరిగిన అక్రమాలకు నీవే కేంద్ర బిందువు అన్న సంగతి బయటికి రాకుండా చూసుకో అంటూ వారు గట్టి హెచ్చరిక జారీ చేశారు. ఇకపై మంత్రి సత్యకుమార్ యాదవ్, ఇన్ఛార్జ్ హరీష్ బాబుపై ఎవరు అసత్య ఆరోపణలు చేసినా ధర్మవరం బీజేపీ తీవ్ర స్థాయిలో ప్రత్యుత్తరం ఇస్తుందని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు రమేష్, 28వ వార్డు. నిన్న కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అనుచరులు ముగ్గురు మాట్లాడడం జరిగింది మా మినిస్టర్ గురించి, మా హరిసన్న గురించి. లే గుర్రాలు గిట్టేసి నా కొడకల్లారా, మీరు మా అన్న గురించి మాట్లాడతారా? మీరు మీ ఫామ్ హౌస్లో గుర్రాలు గిట్టేసిన కొడుకులరా మీరు? ధర్మవరంలో అభివృద్ధి ఏం జరగలేదురా, రండి రా చూడండి. ఆ డాబాల్లోనూ ఆడాడంటారా వీళ్ళే? నువ్వెవరు మాట్లాడేకి? లే పిచ్చి కుక్క, లే పిచ్చి సీనాగా ఏది మాట్లాడతారా నువ్వు? నువ్వు ఈ బజార్లో ఆడ ఈడ సిగరెట్లు తాక్కుంటా నువ్వు రప్పు, నువ్వు ఎరుపుకు నా కొడక నువ్వు లే. మా ధర్మవరంలో ఏం అభివృద్ధి? మా ఇండియా ఆఫీసు 24 అవర్స్ ఉంటుందిరా అందుబాటులోను. మా అన్న తలుపు తడితే 24 అవర్స్ అర్ధరాత్రి కూడా ఫోన్ తీస్తారా. అదిరా మా గురించి. మీరు గుర్రాలకి ఎట్టేసి నా కొడకల్లారా మీరు మాట్లాడతారా? అమ్మ గురించి అక్క గురించి మాట్లాడతారా మీరు? నువ్వెట్లా పుట్టినారా మీ అమ్మ వినాయనికి? నువ్వు ఎట్లా పుట్టినావు? మా అన్న ఎట్లా పుట్టినారా? గాడి కొడక, ఎరుపుకు నా కొడక లే. ఇంకొక దూరం మా అన్న గురించి మాట్లాడలే. తెగనెడతా కొడక నువ్వు బజార్లోనే నా కొడక, నువ్వు రాలే మగవాడు నువ్వు. మా అన్న గురించి మాట్లాడతావరా? అన్న మినిస్టర్ వల్ల మినిస్టర్ అన్న ఎట్లున్నారంటే అంత స్వేచ్ఛగా ఉంటారు. ధర్మవరానికి వస్తే ఎవరైనా ఎక్కడ గలాట్లు వద్దు, ఎక్కడ వద్దు, ఏమొద్దని మా అన్న ఒక్క మాట చెప్తే నాకు లే, మీ బజార్ తిరగరా, బజార్లో లే, ఎవరు ఎవరైనా బజార్లో తిరగరు నా కొడకలారు మీరు. ఇంకొక తోరే మా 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 అన్న గురించి, మినిస్టర్ గురించి, మా హరీష్ అన్న గురించి మాట్లాడినారంటే నాకు బజార్లోనే లే, మిమ్మల్ని తన్నకపోతే నా కొడకలారా, మిమ్మల్ని తన్నకపోతే ఆడ తన్నకపోతే నా కొడకలారా. జై హింద్, జై బీజేపీ.
అందరికీ నమస్కారం. నిన్న ప్రెస్ మీట్లో కేసీఆర్ అనుచరులు చెంచాగాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడినారు. హరీష్ అన్న గురించి కానీ సత్యకుమార్ గురించి కానీ మాట్లాడినారు. సత్యకుమార్ మీ మాదిరి గల్లీ నాయకుడు కాదు, మీ నాయకుడు మాదిరి. ఆయన స్టేట్ నాయకుడు, స్టేట్ నాయకుడే కాదు, ఇండియా నాయకుడు, జిల్లా కార్యదర్శి, ఇండియా కార్యదర్శి ఆయన. మీ మాదిరి గల్లీ నాయకుడు కాదు, మీ నాయకుడు మాత్రం మా నాయకుడు. ఇప్పుడు మీరు లోకల్ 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 అంటున్నారే, నాన్ లోకల్ అంటున్నారే. మీ నాయకుడు ఏ ఊరు అయింది? తాడిపత్రి. నాయకుడు ఏ ఊరు? కనగానపల్లి. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినారు మీరు. మా నాయకుడు మాత్రం నాన్ లోకల్ అంటున్నారు. తాడిపత్రి నుంచి వచ్చి ఇక్కడ చేరినాడు ఆయన. ఆయన నాన్ లోకల్ కదా? అంటే మా నాయకుడు నాన్ లోకల్. మీ బాధ ఏమి? మీ మాత్రం కబ్జా చేయలేదనే మా నాయకుడు? చెప్పండి. ఎక్కడే సత్యకుమార్ అని ఆయన ఎక్కడైనా కబ్జా చేసినాడా, లేదా ఒకరికి ఇబ్బంది పెట్టినాడా? చెప్పండి మీరు. ఆయన మంచి పని చేస్తున్నారు, మీరు భయపడి మళ్ళా మాకు ఉండదని చెప్పి భయపడుతున్నారు. మీరు భయపడి ఇట్లా ఆరోపణ చేస్తున్నారు. సత్యకుమార్ చేసే మంచి పనులు చూసి మీరు ఓర్చలేక, సత్యకుమార్ చేసే మంచి పనులు చూసి మీరు ఓర్చలేక ఉన్నారు అంతే. మీరు మీ భయం అదే. ఏ ఎమ్మెల్యే చేయని పనులు సత్యకుమార్ చేస్తున్నాడు. ఆయన నుంచి మంచి అభివృద్ధి, మంచితనము, ఆయన ఎమ్మెల్యే అంటే ఎట్లుండాలా అని చూపిస్తుంది. ధర్మవరానికి మొట్టమొదటిసారిగా చూపిస్తున్నాడు. ఎమ్మెల్యే అంటే ఎట్లుండాలా, ప్రజలకు ఇట్లా అందుబాటులో ఉండాలా, ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు అని చూపిస్తున్నాడు. అది మీకు నచ్చలే, మీరు భయపడతారు. మీరు ఇలాగుంటే సత్యకుమార్ అన్న మళ్ళీ ఆయన ఎమ్మెల్యే గెలుస్తాడు, మేము గెలిచమేమని భయపడుతున్నారు. భయపడి మీరు చేసే కబ్జాలన్నీ మా నాయకులు చెప్తున్నారు. ఎవరైనా సరే సత్యకుమార్ అన్న ఎక్కడ ఒక రూపాయి చేసుకున్నా కానీ చూపించండి. మీరు చూపించకపోతే మిమ్మల్ని అయితే వదిలిపెట్టే సమస్య లేదు. ఏదో వెనకలేసుకొని పోతామని చెప్పినారే మీరు, అవే చూపించాలి. మీరు ఒక్కటే నిరూపించాలా. నిరూపించకపోతే మేమా చిల్లర కోతలు పోయము. మేము చిల్లరలో కాదు, మా నాయకుడు ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి. మాకు కొన్ని మంచి పద్ధతులు నేర్పాడు. చిల్లరగా మీ మాత్రం నేర్పలే, మీ నాయకుడు మాత్రం మా నాయకుడు.
హరీష్ అన్న గురించి మాట్లాడుతున్న ఆయన ఎనీ టైం 24 అవర్స్ ప్రజలకు అందుబాటులో ఉంటాడు. హరీష్ అన్న ఎక్కడే కానీ ప్రజలకు ఎవరికి ఇబ్బంది వచ్చినా పనిచేసి పెడతాడు. అట్లీస్ట్ మన రీసెంట్గా 2 నెలల కింద జరిగింది జయగడ్డపల్లి. ఆయన వచ్చి ఇక్కడ మేము వైసీపీ కార్యకర్త, వైసీపీ పనిచేసినామన్నా కూడా ఆయన డీపీ లేదంటే వెంటనే ఫోన్ చేసి డీపీ సాయం చేయించిన. అది హరీష్ అన్న మనస్తత్వం. ఇక్కడ వైసీపీనా టీడీపీనా జనసేన ఎక్కడెక్కడ ధర్మవరం ఎవరి ఇబ్బంది పడినా పనిచేసి పెడతాడు ఆయన. వచ్చి ఆఫీస్కి విచారించుకోండి. ధర్మవరం టౌన్లో ఎక్కడన్నా మహిళలు ఏ ఇంటికైనా అడగండి, మహిళలు హరీష్ అన్న పేరు చెప్తారు. ఆయన ఒక రూపాయి తీసుకోడు. ఆయన నిప్పు రవ్వ, నిప్పు ఎట్లా నిప్పు, ఆయన జోలికి వస్తే కాలిపోతారు. ఊరికే మంచిగా చేసిన వాడిని మీరు చూసి భయపడతారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఇక్కడ బీజేపీ నాయకులందరికీ కూడా, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వచ్చిన అందరికీ కూడా నా యొక్క విన్నపం, నమస్కారం. ముఖ్యంగా మొన్న ఏదో వైసీపీ వాళ్ళు పెట్టినటువంటి ఈ కోటి సంతకాల సేకరణలో అక్కడ మాజీ శాసనసభ్యులు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఆర్డీఓ ఆఫీసులోకి వచ్చి గేటు మీద చాలా వల్గర్గా తమ కార్యకర్తలను అయితేనేమి, పక్కన మన పార్టీలు గవర్నమెంట్ గురించి, ఏపీ గవర్నమెంట్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి కానీ చాలా ఇర్రెగ్యులర్గా మాట్లాడడం జరిగింది. దానికి మరుసటి రోజు మన మంత్రి గారి కార్యాలయ ఇన్ఛార్జ్ అయినటువంటి హిందూ టైగర్ బీసీ నాయకుడు ఇక్కడ 24 అవర్స్ తమ ధర్మవరం ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండి ఏ సమస్య అయినా తమ వైసీపీ కార్యకర్తలు కానీ, మామూలు ధర్మవరం ప్రజలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, కూటమి నాయకులు ఎవరికైనా ఒక ప్రజల పక్షాన వచ్చి వెంటనే ఆయన సమస్యలు పరిష్కరించడానికి ఉన్నటువంటి వ్యక్తి ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఏం పెట్టాడు, మీరు మా ముఖ్యమంత్రిని విమర్శిస్తారా, మా మంత్రి గారిని విమర్శిస్తారా అనే ఉద్దేశంతో రీజన్ గా మాట్లాడడం జరిగింది. పీపీపీ విధానం అయితేనేమి, గవర్నమెంట్ పాలసీ మాట్లాడడం జరిగింది. దానికి స్పందిస్తూ ఒక హోదా ఉండే వాళ్ళు ఒక రీజన్ గా మాట్లాడింటే మేము కూడా మాట్లాడుతున్నాం. మీరు ఇష్టానుసారం కొద్దీ మాట్లాడినారు. హరీష్ రావు అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఇంకా సత్యకుమార్ సార్ గారు అయితే. ఆ సందర్భంలో ఈ వల్గర్ లాంగ్వేజ్ ఏదైతే ఇష్టానుసారం కొద్దీ మాట్లాడాడు కాబట్టి మేము కూడా కేతిరెడ్డి ఎట్లంటే అట్లే మాట్లాడతాం. మా నోటికి ఎట్లయితే అట్లా మాట్లాడతాం. కేతిరెడ్డి ఏం బేగలేడు, ఎవరు బేగలేరు. మేము అనుకుంటే ధర్మవరంలో జరగలేడు. కాబట్టి ఇంతకుముందు ఈ రెడ్లు దౌర్జన్యాలు చేసి చాలా జనం భూగర్భంలో వెళ్ళిపోయినారు. మత్సంగా మర్యాదగా గౌరవంగా ప్రజలు మీకు తిరస్కరించినారు, దాన్ని శిరసా వహించి ముందుకెళ్తే మీకు ధర్మవరంలో తిరిగేదానికి ఉంటుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా కావచ్చు, మాజీ శాసనసభ్యులు ఇక్కడ నుండి పాలకుల్ని ఏదన్నా తప్పులు చేస్తే ఎత్తి చూపించవచ్చు. అది ప్రజాస్వామ్య దేశంలో కాబట్టి దానికి యాక్సెప్ట్ చేస్తారు. సభ్యతగా సమాజానికి అనుకూలంగా మాట్లాడితే ఎవరైనా స్పందిస్తారు. మీరు ముగ్గురు మాట్లాడినారు. ముగ్గురు లోపల నా కొడుకు. ఏమన్నా మీకు డిజిగ్నేషన్ జరగాలి లంజా కొడుకులారా, ఇష్టానుసారం కొద్దా ఏది బుద్ధి పుడితే మాట్లాడతారే. పార్టీ కార్యాలయంలోకి, ఎన్డీఏ కార్యాలయంలోకి వచ్చి ఒక్కసారి మీరు ఎవరైనా డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు, డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా వచ్చి ఆఫీసులో ఏం జరుగుతుందో, హరీష్ అనే వ్యక్తి ఏం చేస్తున్నాడో ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. నోటికి ఏది వస్తే మాట్లాడుతున్నారు కాబట్టి మేము కూడా మాకు నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడతాం. అయినా కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు సార్ కానీ, సత్యకుమార్ సార్ కానీ ఆ సంస్కృతి కాదు, వాళ్ళు స్టేట్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో నాయకులు. ధర్మారానికి ఎమ్మెల్యే కావడానికి మనం అదృష్టం చేసిన వాళ్ళము సత్యకుమార్ సార్. ఎందుకంటే ఆయన ఇంకా కార్యక్రమాలు చాలా చేసేట్టు ఉన్నాయి ధర్మవరం ప్రాంతానికి. ఒక మోడర్నైజేషన్ గా ధర్మవరం నియోజకవర్గాన్ని కాదు జిల్లాను కూడా తీర్చిదిద్దాలని ఉన్నారు. భవిష్యత్తులో ఈ సత్యకుమార్ అనే వ్యక్తే మనకు ముఖ్యమంత్రి కాబోతాడేమో అది మీకు చెప్తున్నా. దానికి ఈ 420 నా కొడుకు, లోపల లంజా కొడుకులు ఇద్దరు ముగ్గురు, ఈ నారాయణ రెడ్డిగా నీవు మీ వాళ్ళకి చంద్రబాబు నారాయణ రెడ్డికి దాదాపు మన సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు 4-5 లక్షలు లెక్క తీసుకొని పోయినారు ఇక్కడ ఎన్టీఆర్ కార్యాలయం నుంచి. ముదుగుపోడు లోపల లంజా కొడుకు వాడు ఇక్కడ హరీష్ ద్వారా తీసుకొని పోయి అది ఇంకా చెక్కు ట్రాన్స్లేషన్ అయితే లేదో, అకౌంట్లో డ్రా చేసుకుని లేదో ఇష్టానుసారం కొద్ది మాట్లాడుతున్నాడు. ఈ పిచ్చి సీన్ గాడు వీడు కనపల్లింది, ఈ లోపల నా కొడుకు వీడు తల్లిదండ్రులు ఇచ్చి పెట్టేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా దాక్కోకుండా వీడు బజార్లో సిగరెట్ లేకుండా వాళ్ళ నోరు అటు దగ్గరికి పోతే అంత దూరం వస్తుంది. వాడి యాక్టివిటీస్ అన్ని చాలా ఉన్నాయి. వాడిని కూడా నువ్వేమొద్దురా, నీకు మళ్ళీ నీకు ఇంకా సెకండ్ ఆప్షన్ లేదు, నువ్వు మళ్ళా ఇట్లా మాట్లాడితే ఇట్లా మాట్లాడితే ఏముండదు. నీకు మాట్లాడినా కాబట్టి రే నీకు మాట్లాడిన మాటలు అదే తరాన్ని అదే తరాన్ని ఒకే సందర్భంగా మాట్లాడినావు. నీకు జ్ఞానికి ఉంటే కదరా మర్మాంగాలు కూడా కోసి నీ నోట్లో పెట్టచ్చు వస్తుంది. అయితే మా గురించి తెలుసుకొని మాట్లాడు. హరీష్ అన్నానికి ఇంక ఎవరున్నారు, అతను హరీష్ అన్న ఏం చేస్తున్నాడు అనేది అబ్జర్వేషన్లు చేసి తెలుసుకొని మాట్లాడంటే మేము కూడా గౌరవంగా ఉన్నాం. సభ్యత సంస్కారంగా మాట్లాడితే ఎప్పుడైనా విలువిస్తాము, మీరు ఎవరు కూడా మళ్ళీ లేరు మేము అనుకుంటే. ఇంకోటి రెండోది వచ్చేసి వాడు రమేష్ అనేవాడు, ఈయనకి ఏమేమున్నా ఏ అవసరం అయ్యా ఈ లంజా కొడుకు ఎవరైనా చెప్పినారా, ఎందుకు మాట్లాడతారు అంత వల్గర్ లాంగ్వేజ్? ఇక్కడ ఎవరు మాట్లాడే వాళ్ళేమో, మాకు బలం లేదా, మాకు కెపాసిటీ లేదా, మాది లోకలేరా, మేము ఏమైనా చేయగలం. కాకపోతే ఒక పెద్ద పార్టీలో ఉన్నాం, ఒక జాతీయ విలువలో మనసులకు అనుకూలంగా ఉండే పార్టీలో ఉన్నాం కాబట్టి మాకు సభ్యత సంస్కారాలు ఉన్నాయి. మా హరీష్ అన్న అట్లా వాళ్ళు కాదు, సత్యకుమార్ సార్ అట్లా వాళ్ళు కాదు, ఒక సిస్టంలో ఉండేవాడు. అంతొత్తు ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా వాడే తరా అన్నాడు. వానికి అవసరమా? మేము మా కూటమి నాయకులకి ఎవరైనా కానీ పరిటాల శ్రీరాములు కావచ్చు, మధుసూదన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి కావచ్చు, సత్యకుమార్ సార్ కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, ఎవరైనా ఏదైనా మాట్లాడితే మీరు మామూలుగా ఏదేదో మాట్లాడారు కదా, మేము ఇదే చెప్పు తీసుకొని, ఈ చెప్పు తీసుకొని బజార్లో కొట్టుకుంటా నెరిమి చూసుకుని పోతాం. మీకు అడ్డం వచ్చి నాకు కూడా ఉంటారు బాగా చెప్తా.
నగరాలు లేకోకుండా మొత్తం మళ్ళీ అంటే మళ్ళీ అనండి. మీరే పెద్ద పాలిగాళ్ళు పోయి మీరు ఎన్ని చూసారు? మీరు ఇష్టాచారం పిచ్చుకోక నా కొడుకులారా, మీకు ఏం తెలుసు? కేతిరెడ్డి చేసింది తెలుసా? కేతిరెడ్డి గారు ఈరోజు కళ్ళ కట్టెట్లు ఉంది కదా, అన్ని స్కాములు చేసి మొత్తం అంతా కబ్జాలు చేసిన ధర్మవరం ప్రజలంతా వ్యూవర్స్ కావచ్చు, నేనే వాళ్ళు మరి వివిధ రకాల నుంచి కంప్లైంట్ చేస్తున్నారు. ఇక్కడ హరీష్ గారు కానీ సత్యకుమార్ ఆఫీసులో ఏదైనా ఒక సెంటు కబ్జా అయింది రమ్మను జరగరా. ఇప్పుడు కళ్ళ కట్టెట్టు కనబడుతున్నాయి కదా, ఎర్రగుంటంలో కంటెంట్ ఉంది, అంత బిల్డింగులు, ఆయన చేసే యాక్టివిటీస్, గుర్ర పందాలు కానీ దాంట్లో తిరగడం కానీ, ఏం పెద్ద నువ్వేమన్నా ముందు నుంచి ఏమన్నా నీ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీతో వచ్చావు. నీకు మీ నాయన మీ వాళ్ళ చరిత్ర నుండి నువ్వు ఏదో ఏడా చదువుకునే వాళ్ళు వచ్చావు కాబట్టి నీకు పెద్దగా ఇక్కడ నాలెడ్జ్ లేదు. ఇక్కడ వాళ్ళ కింది స్థాయి నుంచి ఒక హరీష్ అనే వ్యక్తి విద్యార్థి దశ నుంచి చాలా ఉద్యమాలు ప్రజల కోసం పోరాడి ఆయన ఒక రాజకీయంగా శక్తిగా ఎదిగినాడు, సొంతంగా స్వశక్తి ఎదిగినాడు. అతను స్వశక్తి ఎదిగిన వాళ్ళకి ఎవరికైనా అవగాహన ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది. నువ్వు అడ్డగుట్ట క్వశ్చన్లు కోరుకుంటుంది. మీరు రాజశేఖర రెడ్డిలో రాజశేఖర రెడ్డి మహానుభావుడు అని ఆయన పిలుపులో నువ్వు ఎమ్మెల్యే అయినావు, మళ్ళీ జగన్ అవ్వాలో వచ్చేసినావు. జగన్మోహన్ రెడ్డిని ఎట్లంటే మాట్లాడతావు? ఎవరు మాట్లాడినావు? గతంచంద్ర ఐఏఎస్ ఐపీఎస్ విశ్వాసంతో మాట్లాడలేదా? అది సభ్యత సంస్కారం ఉంది మీ ఎమ్మెల్యే గారికి అట్లా మాట్లాడుతున్నా. అదే రీతిలోనే వీళ్ళు చిన్న నా కొడుకులు చిల్లర నా కొడుకులు మాట్లాడుచుకుంటా మీరు ఇష్టాచారం ఈసారి మాట్లాడితే కంపల్సరిగా మేము మీ ఎమ్మెల్యేని కేసీఆర్ కావచ్చు, మీ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మా నోటి కొత్త మాట్లాడతాం. దాని మీద చట్టం తెలుసుకుంటే ఎవరు ముందు మాట్లాడినారు ఏం కదనేది చట్టం పరిశీలన తీసుకోమని, పోలీసులు లెక్క తీసుకోమని దానికి సిద్ధంగా ఉంటాం. మీరు మాట్లాడకపోతే మన సబ్జెక్ట్ మీద మాట్లాడతాం. ఇక మీదట ఎప్పుడే కానీ ఇదే లాస్ట్. మీరు నా నోరు చేసుకుని ఎవడైనా సరే, ఎంత నాయకుడైనా సరే బాగా మర్యాద చెప్తాను. ఈవెన్ కేసీఆర్ సహా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడితే మొన్న ఏం మాట్లాడినావు? మొన్న మా ప్రెస్ క్లబ్ మీద నువ్వు ఏదో ప్లీనం సమావేశంలో ఎవరైనా నన్ను మాట్లాడితే పబ్లిక్ లో ఆడ కొట్టిస్తానన్న కలవ సైకిల్ మరుసటి రోజే కొట్టిస్తావు అయ్యా బీజేపీ కార్యకర్తల్ని. ఇప్పుడు కొట్టు బీజేపీ కార్యకర్తలు చేత అయితే ఎవడో ఆఫీస్ మీద ధర్నాకు వస్తానంట, మీ ఆఫీస్ మీకు ఇప్పుడే వస్తాను ఈరోజు అనుకుంటే ఆఫీస్ కూడా ఉండదు, ఇల్లు కూడా ఉండదు, వేసి పని నగరాల నుంచి వర్షం మర్యాద ఉంటే ఖబర్దార్. ఇటువంటి సిస్టంలో ఏదైనా కానీ తప్పు ఒప్పులు ఉంటే పరిశీలన చేసి న్యాయబద్ధంగా అడుగు, దానికి సమాధానం ఇస్తాము. ఇంతటితో ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టినారు ముగ్గురు. ఒకడు హోప్పురి, రెండవ టైంపురి, ఇంకోడు అమరీష్ పురి. ఈ ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టినారు. నైనా మీకు ఒక మాట చెప్తాను నన్ను. 2006లో మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ధర్మవరంలోకి వచ్చాడు.
అప్పుడు 2009లో సిపిఐ సిపిఎంకి ఇచ్చినారు, కేటాయించినారు ధర్మవరంలో. ఆ రోజు ఇండిపెండెంట్గా వరదాపురం సూర్య వేశారు. 40,000 ఓట్లు వచ్చినాయి. ఆ రోజు ఒక్క రోజు తప్ప నీకు మెజార్టీ వచ్చిండేదే. జీవితంలో ధర్మవరం ప్రజలు నీకు మ్యాండేట్ లేదు, గుర్తుపెట్టుకో. 2014లో నీకు ఎంత మెజార్టీ వచ్చింది తెలుగుదేశం హవా వచ్చింది. అదే 2014 నుంచి 18 వరకు నువ్వు గెలిచావు. ఆ రోజు ధర్మవరం మెజార్టీ ఎంత? తెలుగుదేశం 6,500, 6,500 మెజార్టీ వచ్చింది. ఇంకా మీకు బుద్ధి రాలేదా? ఇంకా రాలేదా మీకు? పోనీ వద్దు. 2019 నుంచి 24 వరకు మా అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ కేవలం 30 రోజుల్లోనే మీ జీవిత చక్రాన్ని తిప్పేశారు. 30 రోజుల్లోనే మీకు 30 రోజులే, 30 days only. 30 డేస్లో మీ జీవిత చక్రాన్ని తిప్పేసినాడు. ఇంకా ఎందుకునైనా మీరు ఆ గల్లీ పోండి, ఆ బ్రిడ్జి చూడండి, ఆ కూరగాయల మార్కెట్ చూడండి, ఏంది చూసేది? ఏంది చూసేది చెప్పు. మీకు ధర్మవరం ప్రజలే వద్దనుకుంటున్నారు. అయ్యా కేతిరెడ్డి వద్దయ్యా, నా ఎట్ల వాడైతే పోటీ చేయను, ఎందుకంటే ధర్మవరం ప్రజలు తిరస్కరిస్తారు. ఇది నగ్న సత్యం, మీరు వెరిఫికేషన్ చేసుకోండి, ఇది నగ్న సత్యం. రెండోది నారాయణ రెడ్డి, అయ్యా భూమి అట్లనే ఉన్నాయినా నాయనా, నువ్వు యాడి నుంచి వచ్చినావుబ్బా? కొత్తపల్లిలో తంతే ధర్మవరంలో పడినావు. మా స్కూల్ ముందర 4,000 రూపాయలకి నువ్వు బాడిక్కున్నావు నాయనా, బాడిక్కున్నావు. ఈ పొద్దు నీ బిల్డింగ్ ఎంత, నీ ఆస్తి ఎంత, ఎట్లొచ్చింది నాన్న? టమేటాలు పండించినావా, లేదా దున్నినావా, మడక దున్నినావా, టమేటాలు అమ్మినావా? అంత ఆస్తి ఎట్లొచ్చింది నాయన? పాపం ఏం లేదు, ఆ శివాలయంలో పోస్ట్ తీసేసినారు మా వాళ్ళ ఎన్డీఏ కుటుంబంలో. పాపం అతనికి ఆ శివాలయంలో post.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.